హలో నమస్తే, నేను journalist ynr. జగన్మోహన్ రెడ్డి గారి పైన అటాక్ తర్వాత తెలుగుదేశం పార్టీ రియాక్షన్ ఏంటి అని చూస్తూ ఉన్నా, తెలుగుదేశం పార్టీ ఎలా రియాక్ట్ అవుతుంది అని చూస్తూ ఉన్నా. బట్ తెలుగుదేశం పార్టీ రియాక్ట్ అయిన విధానం చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. తెలుగుదేశం పార్టీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అనిపిస్తుంది. సో ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పైన అటాక్ జరిగిన సందర్భంలో అది తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకపోతే మాకు సంబంధం లేదు, ఎవరైనా దాడి చేస్తే ఖండిస్తున్నాం అని చెప్పొచ్చు. సో ఆయనకి ఆల్మోస్ట్ కంటికి తగిలే స్థాయిలో ఇక్కడ తగలాల్సిన రాయి ఇక్కడ తగిలింది, సేఫ్ అయ్యారు, సెక్యూర్ గా బయటపడ్డారు. సో కనీసం కన్సోలింగ్ స్టేట్మెంట్ ఇస్తే ఏమవుతుంది? రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు కదా, ఒకరినొకరు గౌరవించుకోకపోతే ఎలా? కనీసం ఒక కన్సోలింగ్ స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? నేను జస్ట్ మీకు ట్విట్టర్ చూపిస్తున్నాను, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ట్విట్టర్ అకౌంట్. కోడి కత్తి కమల్ హాసన్ is back అంట. ఎంత వికృతంగా ఆలోచిస్తున్నారు అనేది అర్థమవుతుంది. కనీసం అసలు ఎవరు దాడి చేశారు, ఏంటి పూర్వాపరాలు ఏంటి, ప్రాథమిక విచారణ ఏంటి, ఎవరు చేశారు ఏంటి ఇంకా తెలియలా. సో ఎవరు చేశారంటే ఇంకా తెలియకముందే ఏంటి దెబ్బ తగిలిందని నటించబోయే ముందు అంట. జగన్మోహన్ రెడ్డి నటిస్తున్నారట దెబ్బ తగిలిందని, నటించబోయే ముందు అంట, నటించడానికి తర్వాత అంట. సో ఈ స్థాయిలో ఇంత వికృతంగా ఎందుకు ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంకొక ట్వీట్ చేశారు, అదేంటో అర్థం కావట్లేదు. ఏంటి, కోడికత్తి డ్రామాలే మీ ఎజెండా, వాటిని తిప్పికొట్టడమే మా ఎజెండా, గొడ్డలిపోటు రాజకీయం నీ ఎజెండా, రాష్ట్ర రక్షణకు సిద్ధమయ్యే మా agenda. So Telugu Desam party behave చేస్తున్న విధానం వికృతంగా ఉంది, రాక్షసంగా ఉంది, మానవీయంగా లేదు. ఖచ్చితంగా ఓ రాజకీయ పార్టీ ఇలా ఖచ్చితంగా బిహేవ్ చేయకూడదు. రాష్ట్ర ముఖ్యమంత్రి పైన దాడి జరిగితే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన చాలా మంది రాజకీయ ప్రముఖులు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళంతా ఈ దాడిని ఖండిస్తూ ఆయన సేఫ్ గా ఉండాలని ప్రే చేస్తున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ లో ప్రిన్సిపల్ అపోజిషన్ గా ఉన్న తెలుగుదేశం పార్టీ ఏం చేయాలి? కనీసం అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం అయినా చేయాలి కదా. ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఈ అటాక్ డ్రామా అని ఎలా మాట్లాడగలరు? ఏంటి పిచ్చి మాటలు, ఏంటి పిచ్చి చేష్టలు, ఏంటి పిచ్చి ట్వీట్లు? గతంలో social media, Telugu Desam party social media వేధింపుల కారణంగా ఒక మహిళ మరణిస్తే ఆమె మరణం పైన కూడా వికృత రాతలు ఇలాగే రాశారు. ఆ మరణం వెనక ఎవరు ఇద్దరు యువకులు ఉన్నారంటూ రాశారు. అటువంటి ట్వీట్లు Telugu Desam party official Twitter account లో పెట్టారు. నేను అలిగేషన్ చేయట్లా, Telugu Desam party official Twitter account మీకు చూపిస్తున్నా. కోడికత్తి కమల్ హాసన్ is back అంట. సో జగన్మోహన్ రెడ్డి తన మీద తానే రాయి దాడి చేసుకున్నారనే కంక్లూజన్ కి ఈ దాడి జరిగిన 10 నిమిషాల్లో వచ్చేసింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తనపైన తాను చేసుకున్న దాడిగా కనిపిస్తోంది.
Very unfortunate. Political parties ఈ రకమైన స్పందన వ్యక్తం చేసి ఉండకూడదు. బట్ కనీసం రేపటి వరకు ఆగండి, ఒక 48 గంటలు, 28, 24 గంటలు ఆగండి, ఒక 48 గంటలు ఆగండి, ఏం జరిగింది ఏంటి తెలుసుకోండి, ఇలా కాదు ఇలా అని చెప్పండి, ఓకే. బట్ దాడి జరిగిన నిమిషాల వ్యవధిలోనే ఇది డ్రామా అంటూ మీరు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారంటే మీ మనసులో ఏ స్థాయిలో వికృత ఆలోచనలు ఉన్నాయి, ఏ స్థాయిలో కనీసం రాష్ట్ర ముఖ్యమంత్రి పట్ల గౌరవభావం లేదు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీ ఈ రకమైన ఆరోగెన్సీతో ముందుకెళ్తే, ఈ రకంగా ఇర్రెస్పెక్టివ్ గా బిహేవ్ చేస్తే ఆ పార్టీకి రాజకీయంగా ఖచ్చితంగా నష్టం జరిగే ప్రమాదమే ఉంది. తెలుగుదేశం పార్టీ ఈ రకమైన బిహేవియర్ ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ నేను కోట్ చేయదలుచుకున్నాను, ఇంతకుముందు చెప్పబోయి మిస్ అయ్యాను. చంద్రబాబు నాయుడు గారి పైన తిరుపతిలో అలిపిరి దగ్గర మావోయిస్టులు దాడి చేస్తే ఆ టైంలో తిరుపతిలోనే ఉన్న రాజశేఖర రెడ్డి గారు అక్కడ రోడ్డు మీద కూర్చొని ధర్నా చేశారు. మావోయిస్టులు ఈ తరహా భౌతిక దాడులకు పాల్పడకూడదు అంటూ రోడ్డు పైన కూర్చొని రాజశేఖర రెడ్డి గారు ధర్నా చేశారు. సో అదొకసారి గుర్తు చేసుకోవాలి తెలుగుదేశం పార్టీ కనీసం. అన్ఫార్చునేట్ తెలుగుదేశం పార్టీ పాత రాజకీయ సాంప్రదాయాలను వదిలేసి మర్చిపోయి వికృతంగా బిహేవ్ చేస్తోందా అని అనిపిస్తోంది. ఈ రోజు ఆ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్వీట్స్ కొద్దిసేపటి క్రితం నేను చూసిన తర్వాత నాకు అనిపించిన విషయం అది. Thank you.